మిత్రులారా, చిల్కూరులో చిలుకూరు దేవాలయానికి ఒక ప్రాధాన్యత ఉంది, ప్రత్యేకత ఉంది. ఇక్కడ లౌకిక భావాలతోన రాజ్యాంగ హక్కుల పరిరక్షణలో భాగంగా ఇక్కడ మత సామరస్యంతోన ఈ మత కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ రంగరాజన్ గారికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఆయన దళితుల దేవాలయ ప్రవేశం కోసం ప్రత్యేకమైనటువంటి కృషి చేశాడు. దళితుల్ని తన భుజాల మీద ఎత్తుకొని దేవాలయ ప్రవేశ కార్యక్రమానికి పూనుకున్నటువంటి వ్యక్తి. అలాగే కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో సిపిఎం కూడా దళితుల్ని అంటరానితనానికి కులవివక్ష గురవుతుంటే అనేక గ్రామాల్లో దళితుల్ని దేవాలయ ప్రవేశం ప్రతిఘటన కార్యక్రమాలు నిర్వహించినటువంటి నేపథ్యం ఉంది. ఆ నేపథ్యంలోనే రంగారాజన్ గారు దళితుల దేవాలయ ప్రవేశం కోసం అలాంటి కార్యక్రమాన్ని నిర్వహించాడు. అలాంటి ఒక లౌకిక భావాలతో ఉండేటటువంటి మత బోధకుడి పైన, ఈ రకమైనటువంటి పూజారి పైన మత ఉన్మాదులు కొంతమంది ఆయన మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి దాడి చేసి దౌర్జన్యానికి పాల్పడి అవమానించేటటువంటి పద్ధతుల్లో వ్యవహరించేటటువంటి దాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈరోజు సిపిఎం బృందం అలాగే మిగతా నాయకులంతా కూడా ఆయనను పరామర్శించడం జరిగింది. ఆయనకు పూర్తిగా మద్దతు సిపిఎం పార్టీ ద్వారా మద్దతు తెలియజేస్తున్నాం. లౌకిక శక్తులందరూ కూడా దీన్ని ఖండించాలని చెప్పి ప్రజానీకానికి కూడా కోరుతున్నాం. ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ఇప్పటికే కొంతమంది మీద చర్యలు తీసుకున్నారని తెలిసింది. కానీ ఇలాంటి పద్ధతుల్లో ఉన్మాద చర్యలకు పాల్పడుతుంటే ఒక పూజారి మీదనే, ప్రధానమైనటువంటి పూజారి మీదనే ఇలాంటి దాడులు జరిగేటటువంటి పరిస్థితి, హిందూ ముసుగులో జరిగేటటువంటి దాడిని అందరం కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. అది హిందూ మతోన్మాదులు చేసేది. హిందూ మతం లేదా ఇతర ఏ మతాలైనా మత సామరస్యంతో వాళ్ళ మత కార్యక్రమాలు నిర్వహించుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు. కానీ మొత్తం ఉన్మాద చర్యలకు పాల్పడేటటువంటి దాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలా. ఈ దాడికి పాల్పడ్డటువంటి వాళ్ళ మీద కఠినంగా చట్టపరంగా చర్యలు తీసి శిక్షించేందుకు ప్రభుత్వం పూనుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇలాంటి దాడులకి వ్యతిరేకిస్తూ ప్రజల్ని చైతన్యవంతం చేయడం కోసం మిగతా సంఘాలని, సంస్థలంతా కూడా కలుపుకొని ఆయనకు మద్దతు తెలియజేసేటటువంటి కార్యక్రమానికి సిపిఎం పార్టీ కూడా పూనుకుంటుంది. అలాగే ఇటువంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ జరిగితే వీటికి తగినటువంటి గుణపాఠం చెప్పేటటువంటి పద్ధతుల్లో కూడా ఈ లౌకిక శక్తులు ముందుకు రావాల్సిన అవసరం ఉందని సిపిఎం పార్టీ అందులో ముందుంటుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.